Hello all, welcome back to my channel. ఇది ఒక స్పెషల్ వ్లాగ్ అండి నాకైతే. మా బాబు విశ్వక్ నా కోసం టీ ప్రిపేర్ చేశాడు first time. పిల్లలు మన కోసం ఏదైనా చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అందులోనూ ఇది first time అన్నమాట మా పిల్లలు నా కోసం చేయడం. చాలా బాగా టేస్టీగా చేశాడు. ఎలా చేశాడో మీరు కూడా చూసేయండి.
కోసం టీ ప్రిపేర్ చేస్తున్నా నేను. మమ్మీ ప్రిపేర్ చేస్తుంది కదా మా కోసం, అందుకే మమ్మీకి మేము ప్రిపేర్ చేస్తున్నాం.
ఇక్కడ విశ్వ అయితే టీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాడు. వాడి ఫేస్లో హ్యాపీనెస్ చూడండి, మా అమ్మ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నా అన్నట్టుగా ఫేస్ పెట్టాడు. అండ్ ఇంకా ఇప్పుడు సమ్మర్ హాలిడేసే కదా, వాళ్ళకి కూడా బోర్గా ఉంటుంది కదా. ఇంకెక్కువ టైం వాళ్ళు ఫోన్ చూడడము, టీవీ చూడడం కాకుండా ఇలాంటి చిన్న చిన్న పనులతో వాళ్ళకి కూడా టైం పాస్ అవుద్ది కదా. సో అందుకని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేస్తా అంటే ఇంకా నేనేం వద్దని లేదు, సరే అన్నాను. మా పిల్లలైతే ఎక్కువగా మెస్సీ చేయరండి ఇంట్లో, కొంచెం బెటరే. కాకపోతే ఇద్దరు కొట్లాడుకుంటారు, ఇద్దరు కలిసారంటే ఇంకా కొట్టుకోవడమే, ఇంక ఇదే ఉంటుంది అనమాట. ఈ ఒక్క విషయంలోనే నాకు హెడేక్ ఉంటుంది అనమాట. ఇంక ఈరోజు విశ్వకి ఎక్కువగా టీవీ చూస్తున్నాడు అని చెప్పేసి ఇంకా టీవీ ఫోన్ చూడొద్దు అని చెప్పేసి చెప్తే ఈరోజు ఫ్రిడ్జ్, డైనింగ్ టేబుల్, ఇంకా తన కబ్బోర్డ్ మొత్తం క్లాత్స్ మొత్తం సర్దుకున్నాడు అనమాట. సో ఇంకా ఏంటంటే ఈ సమ్మర్లో మనం ఇలాంటి చిన్న చిన్న పనుల వల్ల వాళ్ళను ఫోన్, టీవీ చూడకుండా అయితే అవాయిడ్ చేయొచ్చు. యాక్చువల్గా అబాకస్లో జాయిన్ చేద్దాం అనుకున్నాము విశ్వక్ని, ఇంకా అదే చూస్తున్నాం అనమాట. సరే హాలిడేస్ 2-3 డేసే అవుతుంది కదా ఇచ్చి కూడా, సో కొద్ది రోజుల తర్వాత జాయిన్ చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. సో మీరు కూడా ఈ సమ్మర్లో పిల్లల్ని ఏదో ఒక పనిలో ఖచ్చితంగా ఎంగేజ్ చేయండి, వాళ్ళు నేర్చుకున్నట్టు ఉంటుంది. అండ్ వాళ్ళు ఏంటంటే ఫోన్, టీవీ చూడకుండా ఉండడానికైతే బాగుంటుంది అన్నమాట. ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాడు బాగానే, అంటే రెగ్యులర్గా నన్ను చూస్తూ ఉంటాడు కదా నేను ప్రిపేర్ చేస్తుంటే. సో అలా మెజర్మెంట్స్ అయితే ఖచ్చితంగా ఏం వేయట్లేదు, మరి ఎలా ఉందో చూడాలి. అంటే వాడికి తెలిసినట్టుగానే కొంచెం కొంచెం వేస్తున్నాడు. ప్రాసెస్ అయితే సేమ్ చేస్తున్నాడు. ఏంటంటే ఫస్ట్ వాటర్ వేసి అందులో టీ పౌడర్, షుగర్ అలా వేసి, నెక్స్ట్ అది బాయిల్ అవ్వగానే మళ్ళీ మిల్క్ తీసుకొని అందులో వేసి మంచి బాగా కలుపుతున్నాడు అనమాట. అంటే డైలీ బాగానే అబ్జర్వ్ చేస్తున్నాడు మమ్మీ ఎలా చేస్తుంది అని చెప్పేసి, బెటర్ అనమాట. ఇక్కడ కలుపుతున్నాడు, ఇంకా కొంచెం తొందర తొందరగా చేస్తున్నాడు. వాడికి ఈవినింగ్ ట్యూషన్ ఉండే అనమాట. ఇంకా నేను వెళ్ళాలి మమ్మీ అని చెప్పేసి కొంచెం హరిహరిగా చేస్తున్నాడు. హంసిని ఈగో అయితే ఫుల్ హట్ అవుతుందండి, నేను చేస్తా అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ విశ్వక్ని ఎక్కువ పొగుడుతున్నా కదా, బాగా చేస్తున్నావు బాగా చేస్తున్నావు అని. ఇంకా హంసినికి అస్సలు నచ్చట్లేదు, ఊరికే డిస్టర్బ్ చేస్తుంది వాడిని. బయటికి వెళ్దాం రా అని, ఆడుకుందాం రా అని ఇలా డిస్టర్బ్ చేస్తుంది అన్నమాట. ఫైనల్గా అయితే ఇక్కడ టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కప్ తీసుకున్నాడు, కప్ తీసుకొని ఫిల్టర్ చేస్తున్నాడు.
కప్ కూడా కరెక్ట్గా వచ్చిందండి, కొంచెమే మిగిలిపోయింది. పర్ఫెక్ట్గా కరెక్ట్గా పెట్టాడండి. యాక్చువల్గా మెజర్మెంట్ ఏం లేదు, అంటే వాడి ఊహకు తగ్గట్టుగానే పెట్టాడు. కానీ పర్ఫెక్ట్గా కప్ వరకు అయితే అయిందండి. బాగా చేశాడు. అండ్ కలర్ కూడా బాగా వచ్చింది. అండ్ థిక్నెస్ కూడా బాగుంది, మరీ పల్చగా కాకుండా కరెక్ట్గా ఉందన్నమాట. సో మా బాబు నా కోసం first time చేశాడు కాబట్టి అది ఎలా ఉన్నా నాకైతే హ్యాపీగా ఉంటుంది. బట్ టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా బాగుంది. షుగర్ కానీ టీ పౌడర్ కానీ పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వచ్చిందన్నమాట. మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న పనుల్లో ఎంగేజ్ చేయండి ఈ సమ్మర్లో. సో ఇదండి మా బాబు నా కోసం ప్రేమతో చేసిన టీ. ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.